Hi, good afternoon. Hi, first like down. Thank you so much Hemanth. ఎక్కడికి బాయ్ చెప్తున్నావు? Hello, hi, good afternoon. అందరూ భోజనం చేశారా? ఏంటి ఈరోజు స్పెషల్? నిన్న కన్నా చిన్నారి తల్లి, చిన్నారి తల్లి. ఏంటండి, భోజనం చేశారా? ఏం చేస్తున్నారు? హలో ఫ్రెండ్స్, ఉన్నారా? భోజనం చేశారా? ఏం చేస్తున్నారు? Good afternoon. ఈ చుక్కల్లో ఉన్న చిన్న నీలాగే ఉంది. ఈ చిన్ని చిన్న చిన్ని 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 ఆశలే నీ మీద నిన్నే కన్నా, నిన్నే కన్నా, నిందల కన్నా.
భోజనం చేశారా పిల్లలు? ఫేస్ కనపడడం లేదు. ఫేస్ లేదు కదా షేక్. ప్లీజ్ లైక్ చేయండి. Hi hi, good afternoon Komali. Hi Ramu, good afternoon. Second like down Komali, thank you so much. Correct is Komali. Komali answer చేయి, ఇంట్లో పెట్టు. ఎక్కడ నుంచి? I'm Narasaraopet. మీరు ఎక్కడ నుంచి? ప్లీజ్ my ఛానల్ని సబ్ చేసుకోండి. Hi Komali, hi love. ఏం చేస్తున్నావు? Kadapa. Hi Sheikh. Okay Nick done, welcome, thank you so much. Hi Koma, తిన్నావా? ఎలా ఉన్నావు? నేను తిన్నాను, మీరు ఎలా ఉన్నారు? హాయ్ రాము. హాయ్ లావణ్య అంటుంది. వచ్చాడమ్మా అంటుంది. నువ్వు తిన్నావా? నేను తిన్నాను, మీరు తిన్నారా? ఏంటి ఈరోజు స్పెషల్? ఎక్కడికి పోయావు రాము అంటుంది. అమెరికా వెళ్ళొచ్చాడు సాఫ్ట్వేర్ బాయ్. Happy Rogers day. ఎవరికి చెప్తున్నావే? ఏం తిన్నారు కొమ్మ? రైస్ అండ్ దొండకాయ curry. Hi friends, please like చేయండి. నేను తినలేదు, నువ్వు తినిపిస్తావా? అయినా నేనెందుకు తినిపించాలి మీకు? మీ ఇంట్లో మీ మమ్మీ ఉంటారు కదా, తినిపించుకోండి.
హలో ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. రాము వెటకారం కోమ్లీకి. నేను వెటకారం చెయ్యట్లేదు కదా, రాముకి చెప్తుందిలే. అవునా, ఓకే. నువ్వంట తినిపిస్తావా కోమ్లీ? నేనెందుకు తినిపించాలి? లైవ్లో కామెంట్స్ చేస్తే నేను మాట్లాడతాను, అంతేకాని ఇలాంటి పిచ్చి కామెంట్స్ పెట్టొద్దు. నువ్వు పెడితే తినాలనిపిస్తుంది. అవునా, బజార్లో పోయి అడుక్కొని తినండి. ఎందుకు వెటకారం కోమ్లీ? ఏమో రాము అన్నాడు కదా, అడుగు. No hate, please like and subscribe, please support all. నేను పెడతారా కారం పోసి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నో హేట్ ఫ్రెండ్స్. హేట్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి మాట్లాడండి. రాముని కథ చిన్న పిల్లోడిని వెటకారం కొమ్మలకి రామ మీద రామచిలక. రా రామచిలక పిలిచింది వీణ. తిన్నావా లోకి అంటుంది లావణ్య. హాయ్ సోకు. రాము తిన్నావా అంటుంది. Third like okay, you so much, thank you. Hi సోకు అంటుంది. తిన్నావా? నేను తిన్నాను, మీరు తిన్నారా? తినలేదండి. నేను మోసపోయాను రే. ఎందుకు సోకువే, ఎందుకు మోసపోయావు? ఎవరేం చేశారు నేను మోసపోవడానికి? అక్కడ నాగిరెడ్డి పిలుస్తున్నాడు.
నాగిరెడ్డి పిలిస్తే కోమ్లీ నిద్రపోతుందని చెప్పు. హాయ్ దినాకర్. సోకు ఏమైంది? నీ ఫేస్ చూపించు. నా ఫేస్ నేను ఎందుకు చూపించాలి? ఉదయాన్నే మేకప్ వెళ్ళాను, డబ్బులు తీసుకున్నాడు. మళ్ళీ మేకప్ తీసేదానికి కూడా డబ్బులు అడిగారు. సబ్బుతో రుద్దుకుంటే పోయేది. చిన్న లాజిక్ మిస్ అయిపోయా. అవునా? రండి బాబు రండి, లైక్ చేయండి. No hate please comments, carrot rice and curd rice. Okay. సరే అక్క, వెళ్ళి వస్తాము. దినాకర్ ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు దినాకర్, ప్లీజ్ ఉండు. లోకి అంటుంది. రాము మాకు లేదా మరి రైస్ అంటుంది. తమ్ముడు వచ్చావా అంటుంది. దినాకర్ తమ్ముడు అని పిలుస్తుంది నిన్ను. గుడ్ ఈవినింగ్ అక్క. Good evening Manisha. నిజంగా ఇలాంటి సినిమాలలో కూడా జరగవు. ఒకరోజు మూతి కాలింది, ఈరోజు మేకప్ తీసేదానికి డబ్బులు ఖర్చు. అవునా? సెవెంత్ లైక్ అక్క, thank you so much. దీనికి నీతో మాట్లాడడానికి. లావణ్య చెప్పు. అక్కయ్యా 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 నీకోసం వచ్చేస్తున్నా అక్కయ్యా. వద్దు వద్దు ఫేస్ కోమ్లీ భయం వేస్తుంది, మొన్న చూసా. ఎస్. గుడ్ ఈవినింగ్ లోకేష్ గారు అంటుంది మనీషా. దినాకర్ రేషన్ బియ్యం తెచ్చుకుంటా. ఎందుకు సోకు రేషన్ బియ్యం? మేకప్ దేనికైతే అందంగా ఉండడానికి. మనీషా మనీషా గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేశారా మీరు? దినాకర్ నీకొకటి చెప్పాలి, నీ ఆధార్ కార్డు రెడీగా ఉంది. సోకు ఆధార్ కార్డు ఎందుకు? రాము కరెక్ట్గా చూసావా కోమ్లీని? కరెక్ట్గానే చూస్తాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసాడంట. తెస్తా తింటావా ఏంటి? ఎప్పుడో తింటున్నారు, ఇప్పుడే తింటున్నా లోకేష్ గారు.
ఇప్పుడే కాలేజ్ నుంచి వచ్చాను లోకేష్ గారు అంటున్నారు. నాకు ఆధార్ కార్డు లేదుగా, ఇంకేముంది? Boss is back, boss is back. Hi Bhaskar, నమస్తే. హాయ్ రామ్. ఎందుకు లావణ్య టమోటా ఫేస్ పెట్టావు? సోకు, నీ బ్యాంక్ అకౌంట్ నా కాడ ఉంది. రాము, ఎక్కడ ఉన్నా స్టేజీ పైకి రావాలి. నీకు ఒక అవార్డు అందుకున్నారు ఈరోజు. సరే అక్క, కోమలి అక్క. దినాకర్ ప్లీజ్ ఉండు. మీ విశాల్ గారు ఏమీ అనరు కానీ. బాయ్ బాయ్ కోమలి. దినాకర్, విశాల్ గారిని లైవ్ ఎండింగ్ చేసి ఇక్కడికి రమ్మను ప్లీజ్. బాయ్ బాయ్ కోమలి అంటే రాము, లావణ్య నిన్ను ఏడ్చి కొడుతుంది. అయ్యో రాము, ఉండు నాయనా, నీతో రాంభజన ఆడుకోవాలి. ఇక్కడ ఏముంది నా బొంద, అక్కడేముంది పులిహోర కలుపుతున్నావా నీ మామతో? చెప్తా నాకు దినాకర్ నీ పని. లావణ్య మేడం హాయ్ అంటున్నారు రామ్. హాయ్ సార్, ఎలా ఉన్నావు? అంతేలే దినాకర్, చెప్తాను. వెళ్ళి మీ సార్ గారిని ఇక్కడికి తీసుకురండి, మీ నాగిరెడ్డి గారిని చెప్తాను. హలో నాగిరెడ్డి, ఎక్కడున్నా రావాలి అమెరికా. హాయ్ సార్, ఎలా ఉన్నావు అంటున్నారు. ఫైన్ మేడం అంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. మేడం తిన్నావా? రామ్ ప్లీజ్ నన్ను మేడం అనొద్దు, నాకు పేరుంది కదా, కోమలి అను చాలు. ఆగు, మా మామకి చెప్తా. పోయి చెప్పుకో. ఏమని చెప్తావు? నేను చెప్తాను. మావ మావ, దినాకర్ ఇక్కడ నిన్ను ఒక ఆడపిల్లని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అని చెప్తాను. చెప్తాను వెళ్ళు దినాకర్. దినాకర్, నాగిరెడ్డి మామ తిడుతున్నాడు. నేను రా అని పోతా పోతా మా ఊరు రాజమండ్రి. పోతావనుకో రాము, కొట్టేస్తా. హాయ్ సోకువే, ప్లీజ్ కామెంట్ చేయి. మనీషా మనీషా, ఏం చేస్తున్నారు మీరు?
హలో దినాకర్, ఉన్నావా? వెళ్ళిపోయావా మీ మామగారి దగ్గరికి? కోమలి నీవు కాదు మేడం, లావణ్య మేడం. అవునా? ఓకే. లావణ్య. భోజనం చేశారా పిల్లలా? పైన చూడండి. భోజనం చేశారా పిల్లలు? ఏం తిన్నారు? గోతిలో పడ్డది. అయ్యయ్యో! గోతిలో పడ్డదినా? Okay. Okay. Komali madam song పాడండి. మహేష్ బాబు సాంగ్. మరి సాంగ్ ఎవరు పెడతారు? హాయ్. హలో. Good evening. ఏం చేస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. నా పేరు లావణ్య మేడం కాదు. మీ తాత పెడతారు సాంగ్. దినాకర్. మా తాత లేడు కదా దినాకర్. మీ నాగిరెడ్డి సార్ని తీసుకురండి వెళ్ళి. ముదినేపల్లి రామ్, ఇంగ్లీష్లో పెట్టావేంటి కామెంట్స్ని? డ్యాన్స్ వేస్తావా ఏంది? ఆ వేస్తాను. దించక దించక తైతక్కల డ్యాన్స్ వేస్తాను. బుట్ట మీద బుట్ట పెట్టి, బుగ్గ మీద చుక్క పెట్టి, కాటుక పెట్టి, కళ్ళకి కాటుక రెప్పలు. బుగ్గ చుక్క మీద కాటుక పెట్టారు, గిల్లి గిచ్చి గింతలు చేస్తారు. Hi coco co, good afternoon. Hi Veera Ramu. బ్రతకాలని లేదా నీకు? సాంగ్ పాడమంటావా? Like down. Thank you so much Veera. మా నాగిరెడ్డి అమ్మాయిలతో బిజీగా ఉన్నారు. అవునా? అందుకే ఎప్పుడు చూసినా అమ్మాయిలతో ఆడుకుంటున్నారా ఏంటి కొంపదీసి మీరు? Veera hi. Hi love, good afternoon. తిన్నావా? అబ్బో! నువ్వు మాయలేవులే. మోయలేవులే.
Okay, okay Komali, bye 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 software boy. బాబోయ్ ఆపండి రోయ్. అయ్యో బాబోయ్ ఆపండి రా నాయనో, గిల్లి గింతలు గిచ్చ గింతలు ఆపమ్మా తల్లి. 10th like చేశాను. నరసింహారావు నెల్లూరు గారు నమస్కారం అండి. బాగున్నారా? భోజనం చేశారా అండి? God blessing. Thank you so much. Thank you. Komali అక్క కొంచెం చిన్నగా మాట్లాడు. నేను మాట్లాడేదే చిన్నగా, నా స్పీకర్ నీకే ఎక్కువగా వినిపిస్తుందేమో. నేను బాగున్నా, తిన్నా. మీరెలా ఉన్నారు? తిన్నారా అమ్మా? అందరూ లైక్ చేయండి. యూట్యూబ్ మరింత మందికి లైవ్ రికమెండ్ చేస్తుంది. కాదు, పిల్లలతో ఆడుకుంటున్నారు. అవునా? అందరూ శనివారం శుభాకాంక్ష, సారీ, అందరికీ శనివారం శుభాకాంక్షలు అంటున్నారు కురుపు గారు. కోమలికి కొంచెం వెర్రి పిచ్చి లూజ్ అన్నీ ఉన్నట్లున్నాయి. నేను పోతా లైవ్లో నుంచి. అయ్యో రాము, తను పెట్టిన కామెంట్స్ నేను చదువుతుంటే నాకు పిచ్చి అంటావేంటి? అంటే నీకు లైవ్లో కామెంట్స్ కనిపించడం లేదా? ఎవరు కామెంట్స్ చేసినా నేనే తప్పుగా మాట్లాడానా ఏంటి? కోమలి అక్క చెప్పండి తమ్ముడు. Lunch done. Please like and subscribe, please support all. Thank you so much. నేను తిన్నాను, నువ్వు తిన్నావా అని అడుగుతున్నారు. రండి బాబు రండి, లైక్ చేయండి. కోమలి అక్క నీకు దెబ్బలు పడతాయి. దెబ్బలా? లాఠీ ఇవ్వనా? Support support, thank you so much. Like like. Vishal గారు రాలేదా అక్క? విశాల్ గారు అక్కడ లైవ్లో సన్నాయి పలుకుతున్నారు. మనీషా ఓం భీం పట్ బహ అని మంత్రాలు చదువుతున్నాడు లైవ్లో విశాల్ గారు. అందరూ లైక్ చేయండి, లేకపోతే కోమ్లీ కొడుతుంది. ఎక్కడ ముడ్డి మీద కొడుతుంది. ఐస్ ఐస్ పుల్లైస్ కొనండి. విశాల్ గారు లైవ్కి అలా అలా ఎలా వెళ్ళాలి అంటున్నావా? విశాల్ గారిని సబ్ చేసుకోలేదా మనీషా? అక్కడ విశాల్ వల్గాస్ అని ఉంటుంది, సెర్చ్ చేయి వస్తుంది డాన్సర్ లాగా. అదే.
ఏంటక్క? విశాల్ గారి లైవ్కి అలా వెళ్ళాలి అని అడిగావు కదా. విశాల్ వల్గాస్ అని ఉంటుంది. యూట్యూబ్లో సెర్చ్ చేయి, వస్తుంది. వస్తే తింగరి, లైవ్ పెట్టమని ఎక్కడ తిరుగుతున్నావే దొంగ? కోమలి బేబీ బాయ్. పో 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 దినాకర్, అంతేలే. నన్ను విడిచి వెళ్ళిపోతున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకు వెళుతున్నారో తెలియదు. Hi Shravan sir, good afternoon. ఎలా ఉన్నారు? ఏంటి సార్, ఏమైపోయారు? ఏం చేస్తున్నారు? మనీషా, మనీషా, ఏం చేస్తున్నారు మీరు? లావణ్య బంగారం తిన్నావా అంటున్నారు విలేజ్ పిల్లోడు. నాగిరెడ్డి లైవ్కి, నాగిరెడ్డి లైవ్లో ఏమైనా పిచ్చి కుక్కలు కరిసాయా ఏంటి? నాగిరెడ్డి లైవ్కి వెళ్తే నిన్ను ఇరగతీస్తాను. నాగిరెడ్డిని రప్పించు, బాగుంటుంది లైవ్. అమ్మాయిలతో మాట్లాడితే బాగానే ఉంటుందిలే. కొంచెం పులిహోర బాగా కలుపుతారు కదా. No hate, please like and subscribe, please support all. Thank you so much. Thank you. నేను ఎప్పుడూ మాట్లాడను. అంతేలే. మీరే అబ్బాయి లేదా అమ్మాయి లేదు, ఒకటే కొట్టుడు మీద ఉన్నారు. అవునా? కొట్టుకోండి, ఏం చేస్తారు? వస్తున్న కర్రలు ఇస్తా, కొట్టుకోండి. అక్క రావటం లేదుగా. అవునా? అయితే విశాల్ గారు వచ్చి కామెంట్ చేయాలి. దినాకర్, ఒకసారి విశాల్ ఐడి అంట కామెంట్ చేయవా? మనీషా తన లైఫ్కి వెళ్తుందంట. దినాకర్ ఉన్నావా? విశాల్ గారి ఐడి చెప్పు.
వస్తుంది మనీషా, డీపీ బ్లూ కలర్లో ఉంటుంది.